Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీరేనా కొనుగోలు చేసినది? ఏనా పళ్ళున్నాయా? రెండు కూడా పాలపళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. చూస్తున్నారు కదా, దూడలు కూడా మనకు వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఏనా మీరేనా దూడలను కొనుగోలు చేసినది? మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రాలయం.
మంత్రాలయం పక్కన పల్లెనా? ప్రెసెంట్ లొకేషన్ మంత్రాలయం గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా నుండి మన ఎమ్మిగనూరు మార్కెట్లో మంచి సైజులతో ఉన్నటువంటి పాలపళ్ళ దూడలను అయితే ఎంత కొనుగోలు చేశారు మీరు?
మంత్రాలయమే. 1,05,000.
ఫ్రెండ్స్, మరి అక్షరాల 1,05,000 ఫ్రెండ్స్. మరి 1,05,000కు మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగింది. మరి ఈ రేటు మీకు నచ్చింది, సమ్మతమేనా? సేద్యానికి తీసుకున్నారా దూడలు?
సేద్యానికే తీసుకున్నాం.
ఏనా రైతులు ఒకవేళ వస్తే ఇచ్చే అవకాశం ఉందా? ఏం లేదా?
లేదు, ఏమో.
ఏం ఇచ్చేదైతే లేదు. రైట్. అన్నా కాదన్నా, ఇప్పుడు సంతలో ఈ దూడలు ఎంత పోయాయని కొంచెం ఒకరు 1.50 1.60 చెప్తారు. మాట విషయం అంటే కుదిర్చుకొని బేరం కుదిర్చుకొని పెట్టింది కూడా ఈ సైజు కూడా దూడలకు 1.5 అంటే పర్లేదు అనుకుంటారు అన్నట్లు.
నీకేనా?
పాయ తీస్తుంది కూడా అవి తీస్తే ఆడ ఫస్ట్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్, చూద్దాం మరి వీటి నడక భాగాలు కూడా.
కొంచెం ముక్కు వచ్చేది.
Bye bye, tata, see you. Right.